మార్పులు చేర్పులు ఏపీ అధికార వైసీపీలో అలజడి రేపుతున్నాయి. ఏ జిల్లాలో ఎవరెవరికి పిలుపు అందుతుందో, ఎవరికి సీటుంటుందో, ఎక్కడికి మారుస్తారో అన్నది నేతలను టెన్షన్ పెడుతోంది.
2024 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మరోసారి అధికారం చేపట్టాలని భావిస్తున్న వైసీపీ మార్పులు చేర్పులపై కసరత్తు ముమ్మరంగా సాగుతోంది. గత 10 రోజులుగా జరుగుతున్న కసరత్తులో ఇప్పటికే కొందరికి సీటు లేదని క్లారిటీ ఇవ్వగా మరికొందరిని వేర్వేరు స్థానాలకు మార్చారు. ఎమ్మెల్యేలపై వ్యతిరేకత, సామాజిక సమీకరణాలు, టీడీపీ జనసేన పొత్తును దృష్టిలో పెట్టుకుని మార్పులు చేర్పుల కసరత్తు సాగిస్తున్నారు వైసీపీ అధినేత జగన్. తాడేపల్లి నుంచి ఎవరికి పిలుపు అందుతుందోనన్న టెన్షన్ వైసీపీ ఎమ్మెల్యేల్లో నెలకొంది. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులపై రీజనల్ కోఆర్డినేటర్లతో ముఖ్యమంత్రి జగన్ సమావేశమయ్యారు. విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, బొత్స సత్యనారాయణ, మర్రి రాజశేఖర్, అయోధ్య రామిరెడ్డిలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మార్పులు చేర్పులపై వారితో చర్చించారు.
అందులోనూ ఎన్నికలు వస్తున్నప్పుడు సహజంగానే ఇప్పుడు ఇక్కడ కలిసిన వాళ్ళే చాలామంది ఆస్పిరెంట్స్ వస్తారు, ఆశా వాళ్ళు ఉంటారు, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఏ పార్టీలో అయినా ఉంటుంది. ఏ పార్టీకి అయితే ఎక్కువ బలం ఉందో, ఏ పార్టీలో అయితే ఎక్కువ మంది నాయకులు ఉన్నారో, డిమాండ్ ఉందో అక్కడే ఎక్కువ ఉంటుంది తాకిడి. అది రాకపోతే ఎత్తిపోయిన పార్టీ అయినట్టు. బ్రహ్మాండమైన రూలింగ్ ఇచ్చాం, ఎన్నికల్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయబోతున్నాం కాబట్టి నాయకులు ఉన్నారు కాబట్టి ఆస్పిరెంట్స్ ఉన్నారు. అది చాలా సహజంగా జరిగేది. దాన్ని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతాం, అందరినీ ఇది చేస్తాం, ఒక తాటి మీదకి వస్తారు. అభ్యర్థులు ఎవరైతే వాళ్ళ తరఫున బ్రహ్మాండంగా పార్టీ తరఫున ప్రచారం చేస్తారు, బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయి.
ఇటు తాడేపల్లికి ఎమ్మెల్యేల వరద కొనసాగుతోంది. మంత్రి కొట్టు సత్యనారాయణ, కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి, పెనుకొండ ఎమ్మెల్యే శంకరనారాయణ, రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, మడకశిర ఎమ్మెల్యే తిప్పేస్వామి క్యాంప్ ఆఫీసుకు వచ్చారు. పాయకరావుపేట నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జును పెట్టే యోచనలో ఉంది పార్టీ అధిష్టానం. దీనిపై ఎమ్మెల్యే గొల్ల బాబురావును పిలిచి మాట్లాడారు వైసీపీ పెద్దలు. పాయకరావుపేట నుంచి ఎంపీ చింతా అనురాధ పేరును పార్టీ హైకమాండ్ పరిశీలిస్తోంది. Chodavaram MLA Karanam Dharmasri, Srikalahasti MLA Biyyapu Madhusudan, Pendurthi MLA Adeep రాజ్లతో పాటు కదిరి, పెనుగొండ, రాజం ఎమ్మెల్యేలు, హోంమంత్రి తానేటి వనిత కూడా పార్టీ పెద్దలను కలిశారు.
నాకైతే ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందమ్మా, నువ్వు కొవ్వూరు నుండి కంటెస్ట్ చేయమని చెప్పడం జరిగింది. సరే అని ముఖ్యమంత్రి గారి ఆదేశాలకి మేము శిరస వహించాం. ఒకవేళ మీరు అన్నట్టుగా ఇన్ కేసు ఒకవేళ స్థానచలనం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు ఏది ఆదేశిస్తే దానికి ఒబే అయి ఉంటాము. అట్లానే ఒకవేళ ఇన్ కేసు ఇంకొకరు కూడా ఎవరో రేస్ చేశారు, నేనైతే ఇంకా చెప్తాను, స్థానచలనమే కాదు, ఒకవేళ టికెట్ కూడా లేదు అన్నా కూడా నేనేం భయపడను, బాధపడను. వేరే పార్టీకి వెళ్ళడం అనేది జరగదు. ఈ పార్టీకే సర్వీస్ చేయడానికి ముఖ్యమంత్రి గారు అమ్మ నువ్వు పోటీ చేయవలసిన అవసరం లేదు, పార్టీ పనులు చూడని ఆదేశిస్తే ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
విశాఖ సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ను కూడా పార్టీ పెద్దలు పిలిచి మాట్లాడారు. విశాఖ సౌత్ సీటు ఆశించిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ జనసేనలో చేరడంతో తాజా పరిణామాలపై చర్చించారు. దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిలతో పాటు మరికొందరు ఎమ్మెల్యేలు కూడా తాడేపల్లి వచ్చారు. వీరిలో కొందరు తమకు మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతుండగా మరికొందరు మాత్రం తమ సీట్లపై క్లారిటీ తీసుకుంటున్నారు. ఎమ్మెల్యేల గ్రాఫ్ వివరించి సర్వే నివేదికలను వారి ముందుంచుతున్నారు ముఖ్య నేతలు. కొందరు ఎమ్మెల్యేలు పార్టీ హైకమాండ్ చెప్పిన దానికి ఓకే అంటుంటే మరికొందరు మాత్రం తమ ఇబ్బందులను ఏకరవు పెడుతున్నారు. తొలి దశలో 11 సెగ్మెంట్లలో మార్పులు చేర్పులు జరగ్గా రెండో జాబితా కూడా దాదాపు ఖరారయ్యింది. అది కూడా రేపో మాపో ప్రకటించే అవకాశముంది. క్లారిటీ వచ్చిన నియోజకవర్గాలను ఎప్పటికప్పుడు ప్రకటించాలి అన్న ఆలోచనలో వైసీపీ హైకమాండ్ ఉంది. సాధ్యమైనంత త్వరగా కసరత్తు పూర్తి చేసి ఎన్నికల శంఖారావం పూరించాలని జగన్ భావిస్తున్నారు. ఇన్ఛార్జీలను మార్చడంతో పాటు పాత కొత్త వారి మధ్య సమన్వయానికి కూడా కసరత్తు సాగుతోంది. ప్రకాశం జిల్లా పంచాయతీపై రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి దృష్టి పెట్టారు. మంత్రి మేరుగ నాగార్జున, మాజీ మంత్రి బాలినేని, ఎంపీ మాగుంట, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ నేతలు ఇందులో పాల్గొన్నారు. గ్రూపు తగాదాలు పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని నేతలకు సూచించారు విజయసాయిరెడ్డి. పల్నాడు పంచాయతీ సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకుంది. నర్సారావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మరోసారి టికెట్ ఖరారు చేశారన్న వార్తతో వ్యతిరేక వర్గం అప్రమత్తమయ్యింది. శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వొద్దంటూ బ్రహ్మారెడ్డి వర్గం క్యాంప్ ఆఫీస్కు వచ్చింది. జగన్ ముద్దు, గోపిరెడ్డి వద్దు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు.